నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణ తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు కోటిరెడ్డి కిషోర్ అధ్యక్షతన పట్టణ దళిత నాయకుల ఆధ్వర్యంలో కూటమి నాయకులతో దళిత సంఘాలతో కలిసి పట్టణంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో తోట కృపావరం, వెంపల రాజు, వసంతవాటి మంగరాజు, తాడిగడప సుమలత, మద్దిపాటి ఉదయ్, నిట్టా రామ్ కుమార్, దుద్దే దుర్గారావు, నాని కృష్ణ, దోసూరి సుబ్బారావు, దళిత సంఘాల నేతలు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, జగన్మోహన్ రాజకీయాలు,
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, జగన్నీచ రాజకీయాలు, జగన్నీచ రాజకీయాలు, జగన్నీచ రాజకీయాలు.
దివ్యాంగుల ప్రతిభను వెలుగులోకి తెచ్చే ఉద్దేశంతో జరగబోయే దివ్యాంగుల సూపర్ టాలెంట్ డాన్స్ షో కార్యక్రమానికి పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తమ చిర్రి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 20,000 ఆర్థిక సహాయం అందించారు. అలాగే ఈ నెల 19వ తేదీ ఆదివారం కుక్కునూరు మండలం మారేడుబాక గ్రామంలో ఈ ప్రత్యేక కార్యక్రమం జరగనుంది. సుప్రీం సినిమా ద్వారా ప్రసిద్ధి పొందిన దివ్యాంగుల డాన్స్ మాస్టర్ నాగేశ్వరరావు స్వయంగా ఎమ్మెల్యేని కలిసి ఆహ్వానించారు.
అది ప్రోగ్రామ్ నా తరఫున 2000.
ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం అప్పలరాజుగూడెం గ్రామ స్థానికులు ఎన్నోసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ పట్టించుకోవడం లేదని ప్రజల్లో ఆగ్రహం కలిగిస్తోంది. గ్రామ అభివృద్ధి పేరుతో జరిగే కార్యక్రమాల్లో ఈ రహదారి మరమ్మతులు మాత్రం మర్చిపోతున్నారని వాపోతున్నారు. అలాగే మండలంలోని కొన్ని గ్రామాలను కలిపే ప్రధాన రహదారి పూర్తిగా ధ్వంసమైపోయింది. రోడ్డు మీద పెద్ద పెద్ద గుంతలు ఏర్పడడం వల్ల ప్రజలు తీవ్ర ప్రయాణ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చిన్న వాహనాల నుంచి ఆటోలు, బస్సుల వరకు అన్ని రకాల వాహనాలు నెమ్మదిగా ప్రయాణించాల్సి వస్తుందని గ్రామ ప్రజలు రోడ్డు మీద నిరసన చేశారు.
రోడ్లు, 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 రోడ్లు. ఈరోజు ఈ రోడ్లు 16-18 టన్నులు వెళ్లాల్సినటువంటి కెపాసిటీ కలిగిన లారీలు వెళ్లాల్సింది. ఈరోజు టిప్పర్ల ఇసుక లారీలు 40 టన్నుల పైన ఉన్నటువంటి లారీలు వెళ్తుంది. ఈ రోజు ఇక్కడ ఎలా ఉంది, గోతులు ఉన్నాయి. మొన్న మధ్యన ఈ సెంటర్ లోనే వ్యాన్ కూడా పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కొద్దిగా ఎదురుకెళ్తే రోడ్డు గోడ వచ్చేసింది ఈ లారీలు దెబ్బకి. ఓ పక్కన పామాయిల్ లారీలు, మరో పక్కన ఇసుక లారీలు. ప్రతిరోజు పదులు కొద్దిగా వెళ్తున్నాయి, పదులు కొద్దిగా. తక్షణమే పనులు ప్రారంభించాలి, శాంక్షన్లు క్రాస్ చేయాలి. ఆ విధంగా కూటమి ప్రభుత్వం నాయకులు, ఎమ్మెల్యే పని చేయాలని కోరుతూ ఈ రోడ్ల సమస్యను పరిష్కరించాలని, దీనికి అందరూ సహకరించాలని కోరుతూ ముగిస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం ఏరులై పారుతోందంటూ దీనిని వెంటనే నిషేధించాలని కోరుతూ వైసీపీ ఏలూరు జిల్లా మహిళా విభాగంలో జిల్లా ఎక్స్చేంజ్ శాఖ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. సీఎం డౌన్ డౌన్, కల్తీ మద్యం నిషేధించాలి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా వైసీపీ మహిళా అధ్యక్షురాలు కీసరి సరితారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కల్తీ మద్యం తాగి ఎందరో ప్రాణాలు కోల్పోయారని విమర్శించారు. ఏలూరు నగరంలో నిన్న వైన్ షాప్ వద్ద యువకుడు మద్యం తాగి మృతి చెందిన ఘటన అందరికీ తెలిసిందేనని, ఈ విధంగా ఎంతమంది ప్రాణాలు తీసుకుంటారని ప్రశ్నించారు.
అరికట్టాలి, అరికట్టాలి. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి.
సీఎం, సీఎం, సీఎం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
వెనకటికి.
వాళ్ళు ఏమైపోతారు?
ఎక్కడండి, ఏ ఏరియాలో అమ్ముతున్నారు?
మన కైకలూరు నియోజకవర్గం. జగనన్న నాయకత్వం.
వెనకటి కెమెరా.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ద్వారా మద్యాన్ని ప్రైవేటు దుకాణాల్లో అమ్మిస్తూ ప్రజల ప్రాణాలను ప్రాణాలను తీస్తున్నారు. ఇలా మహిళలందరూ మా తాళిబొట్టుని కాపాడండి, మా కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయని ఇలా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడింది. దీన్ని చూసైనా కనీసం కూటమి ప్రభుత్వానికి సిగ్గుపడాలని మేము సిగ్గుపడేలాగా చేస్తున్నారు ప్రభుత్వం అందరూ. కనీసం ఈ మద్యమ కల్తీ మద్యాన్ని అరికట్టాలని చెప్పి, ప్లస్ ప్రజలందరికీ విద్య వైద్యం చాలా ఇంపార్టెంట్, అటువంటి కల్పించాలని చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాము. ప్రైవేట్ విద్యా వైద్యం కోసం అని జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తెస్తే వాటిని ప్రైవేటీకరణ చేయడానికి కూడా వీళ్ళు సిద్ధమయ్యారు. వాటిని ప్రైవేటీకరణ చేయకుండా గవర్నమెంట్లే వాటిని కాపాడి మెరుగైన విద్యని వైద్యాన్ని ప్రజలందరికీ అందించాలని, ఈ కల్తీ మద్యంని ఎవరు తయారు చేస్తున్నారో వారి మీద కఠినమైన చర్యలు, వారిని అరెస్ట్ చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలని, కల్తీ మద్యం అరికట్టాలని మేము వైఎస్ఆర్సీపీ మహిళలందరి తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే కల్తీ మద్యాన్ని విరివిగా ప్రతి మన కిల్లి కొట్ల కాడ నుంచి మన వాటర్ బాటిల్స్, కూరగాయలు ఎలా దొరుకుతున్నాయి ప్రతి గ్రామంలోనూ అంత విరివిగా దొరుకుతున్నాయి. అలాగే నిన్న ఏలూరులో కూడా ఒక సంఘటన జరిగింది. మన జీవి మాల్ సందులో ఒక కల్తీ మద్యం తాగి ఒక ఆయన చనిపోయారు. ఇలా ఎందరో మనుషుల ప్రాణాలను తీసుకుంటూ దాని మీద వీళ్ళు ఆదాయాన్ని, ఆ కూటమి ప్రభుత్వం నాయకులు అందరూ దాని మీద ధనార్జన కోసం ప్రాకులాడుతున్నారే తప్ప కూటమి ప్రభుత్వానికి.
పోలవరం నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ తెలుగుదేశం పార్టీ నాయకులు బోరగం శ్రీనివాసులు ఆశ్రమ పాఠశాలలో పిల్లలకు ఫుడ్ పాయిజన్ అవడంతో పిల్లలను విశాఖపట్నం కేజీహెచ్ హాస్పిటల్లో పిల్లలకు వైద్యం అందించారు. అలాగే కేజీహెచ్ హాస్పిటల్ కు వెళ్లి పిల్లలను పరామర్శించి వారి తల్లిదండ్రులకు ధైర్యం చెప్పి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని, మెరుగైన వైద్యం అందిస్తుందని విద్యార్థుల తల్లిదండ్రులకు ధైర్యం చెప్పారు.
ఏం పేరు? జాండీస్ ఎక్కువ.
State Andhra Pradesh
Polavaram sir.
ఏం పేరు?
కోడిపిల్లు.
నాటుసారా నిర్మూలనకు గ్రామంలోని ప్రతి ఒక్కరూ సహకరించాలని చింతలపూడి ఎక్స్చేంజ్ సిఐ పి అశోక్ అన్నారు. చింతలపూడి ఎక్స్చేంజ్ పోలీస్ స్టేషన్ లో ఆయన సిటీ న్యూస్ తో మాట్లాడుతూ చింతలపూడి సర్కిల్ పరిధిలో నాటుసారా నిర్మూలనకు తన వంతు కృషి చేస్తామని ఆయన అన్నారు. గ్రామాలలో నాటుసారా త్రాగడం వలన వచ్చే అనర్థాలను వివరిస్తూ నాటుసారా తయారు చేసే స్థావరాలపై దాడులు నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. చింతలపూడి సర్కిల్ పరిధిలో పీడియాటిక్ కేసులు నమోదు చేస్తూ బెల్లం వ్యాపారంలో కట్టడి చేస్తూ ముందుకు సాగుతున్నామని ఆయన తెలిపారు.
Chintalapudi probational excise CI P Ashok నా పేరు.
సుమారుగా మన చింతలపూడి ప్రొబేషనల్ ఎక్సైజ్ స్టేషన్లో జాయిన్ అయ్యి సంవత్సర కాలం పూర్తి అవ్వడం జరిగింది. మేము ముఖ్యంగా మా ఉన్నతాధికారులు డిప్యూటీ కమిషనర్ మేడం గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు, అట్లాగే డిస్ట్రిక్ట్ ప్రొబేషనల్ ఎక్సైజ్ ఆఫీసర్ గారు ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం ఇప్పుడు తూచా తప్పకుండా మనకి చింతలపూడి ప్రొబేషనల్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో 4 మండలాలు ఉన్నాయి. చింతలపూడి, లింగపాలెం, కామవరపుకోట, టీ నరసాపురం. ఈ 4 మండలాల్లో కూడా సంయుక్తంగా అంటే మాకు ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్ కూడా పైనుంచి పంపించడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఫ్రీక్వెన్స్గా రైడ్స్ చేసి మేము సారాన్ని సమూలంగా మరి తగ్గించడం జరిగింది. మరి ముఖ్యంగా మన నాగిరెడ్డిగూడెం, చింతలపూడి మండలం నాగిరెడ్డిగూడెం లంబాడి తాండాలో మరి విచ్చలవిడిగా ఉన్న నాటు సారాయిని క్రమశిక్షణలో తీసుకురావడానికి మరి ఇద్దరి పైన పీడీ యాక్ట్ను కూడా పెట్టడం జరిగింది. రామదాస్ అనే ఒక వ్యక్తి పైన, ఇస్లావత్ రాము అనే ఇద్దరు వ్యక్తుల పైన మరి పీడీ యాక్ట్ పెట్టడం వల్ల కూడా మనకు సారాయి తగ్గుముఖం పట్టింది. అట్లాగే ముఖ్యంగా మేము ఏం చేసామంటే పాత సారాయి ముద్దాయిలని అందరినీ కూడా గత 5 సంవత్సరాల్లో వారందరినీ కూడా 129 BNSS ప్రకారం మనం స్థానిక ఎంఆర్ఓలు నలుగురు ఎంఆర్ఓల దగ్గర కూడా వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ విధంగా బైండ్ ఓవర్ చేయడం వల్ల మళ్ళీ వాళ్ళు కేసుతో పట్టుబడినప్పుడు వాళ్ళు బ్రీచ్ అవ్వడం జరిగింది. అంటే వాళ్ళకి అపరాధ రుసుము మన ఎంఆర్ఓ గారు విధించిన దాని ప్రకారం వాళ్ళ దగ్గర నుంచి గవర్నమెంట్కి చలానా రూపంలో సుమారు 28 కేసుల్లో 2,36,000 కూడా గవర్నమెంట్ ఖజానాలోకి అపరాధ రుసుము కింద కట్టించడం జరిగింది. ఇకపై కూడా మేమేం చేస్తామంటే సుమారు 23 మందిని, 23 నుంచి 30 మందిని ఇప్పుడు నాటుసారా తయారీదారులకు బెల్లమును సప్లై చేసేవారిని కూడా మేము కేసులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది. వాళ్ళు కూడా 1కి 2 సార్లు బెల్లం సారా వాళ్ళకి సప్లై చేసిన వాళ్ళు మరి బ్రీచ్ అమౌంట్ రూపంలో వాళ్ళు 2 లక్షల రూపాయలు సుమారు, అంటే కామవరకోటలో మన ఈస్ట్ అడవుల్లో పంతులు అని చెప్పి, అట్లాగే ఇక్కడ జల్దో మన కుమార్ ట్రేడర్స్ ఇట్లా వీరందరిపై కూడా అపరాధ రుసుములు కట్టించడం జరిగింది. ఇకపై కూడా మేము దసరా కానీ ఇలాంటి అకేషన్స్ అన్నింటిలో కూడా దాడులను శుభ్రంగా ముమ్మరం చేసి ఒకసారి ఆప్షమ్మా చేసి ఇకపై కూడా నాటుసారా నిర్మూలిస్తామని చెప్పేసి మేము తెలియపరుస్తున్నాం. మద్యం గొలుసు దుకాణాలు, అనాథరైజ్డ్ అవుట్లెట్స్ మీద కూడా మేము సుమారుగా మేము వచ్చిన
దీపావళి సామాగ్రి అమ్మే యాజమానులు అధికారుల సూచనల సలహాల ప్రకారం షాపులు ఏర్పాటు చేసుకోవాలని చింతలపూడి మండల తహసీల్దార్ శ్రీవరరాజు అన్నారు. చింతలపూడి పట్టణంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ అధ్యక్షతన అధికారులకు బాణసంచా యాజమానులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా Chintalapudi incharge fire officer Koteswararao మాట్లాడుతూ బాణసంచా దుకాణాలు నిర్వహించే యాజమానులు తగు జాగ్రత్తలు తీసుకుని వ్యాపారాలు నిర్వహించుకోవాలని ఆయన అన్నారు.
నా పేరు కోటేశ్వరరావు, నేను ఇన్ఛార్జ్ ఫైర్ ఆఫీసర్గా చేస్తున్నాను చింతలపూడి. మీరందరూ కూడా దీపావళి షాపులు పెట్టుకోవడం, టెంపరీగా పెట్టుకునే వాళ్ళు అందరూ కూడా.
వాళ్ళు విఆర్ఓస్ వెనకాల, వీళ్ళు ముందు వాళ్ళు మట్టి టెంపరీ.
అయితే మనకి ఈ దీపావళి షాపులు పెట్టుకున్నప్పుడు అంటే అక్కడ మనకి ఫైర్ ఎక్స్టింగ్విషర్లు కంపల్సరీగా ఉండాలి. ఒక 2 డీసీపీ ఎక్స్టింగ్విషర్లను, ఒక CO2 extinguisher ఉండాలి. అవి వర్కింగ్ కండిషన్లో ఉండాలి. తర్వాత అవి ఆపరేటింగ్ చేసే విధానం తెలిసి ఉండాలి. ఏదైతే ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయో అవి ఆపరేటింగ్ చేయడం అనేది కూడా తెలిసి ఉండాలి. తర్వాత ఈ 18 సంవత్సరాలు నిండకుండా ఉన్నటువంటి బాలబాలికలతో అక్కడ మీరు వ్యాపారాన్ని మటుకు చేయించకూడదు. ఎందుకంటే వాళ్ళకి కేర్ అండ్ మెయింటెనెన్స్ కానీ తెలియకపోవడం ఏమవుతుందంటే అగ్ని ప్రమాదాలు జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే తక్కువ వ్యయంతో మనం ఆ దీపావళిని గడిపేయచ్చు అనుకుంటాం, కానీ తెలియకోకుండా ఈ కాకరపోతులు కానీ లేకపోతే ఈ మిరపకాయ ఈ చిన్న చిన్న వస్తువులు వాళ్ళు అక్కడ కాల్చడం వల్ల కానీ వేరే యాక్టివిటీస్ చేయడం వల్ల కానీ అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. సో ఆ విధంగా అరికట్టాలంటే ఎవరైతే ఈ యొక్క 18 సంవత్సరాలు కంటే తక్కువ వయసు ఉన్న వారిని ఆ షాపుల్లో పెట్టి అమ్ముకోకుండా చూసుకోవడం ఒకటి. ఎక్స్టింగ్విషర్లు వర్కింగ్ కండిషన్లో ఉన్న ఎక్స్టింగ్విషర్స్ 2 డీసీపీలు, ఒక CO2, మొత్తం 3 ఎక్స్టింగ్విషర్లు అందుబాటులో పెట్టుకోవాలి. అవి ఆపరేటింగ్ చేయడం కూడా మీకు వచ్చి ఉండాలి. ఆపరేటింగ్ కూడా వచ్చి ఉండాలి. మీకు ఎలా ఆపరేటింగ్ చేయాలనేది మీకు కంపల్సరీగా వచ్చి ఉండు. మీ షాప్లో ఎవరైతే పనిచేయడానికి వర్కింగ్ గా పనిచేయడానికి ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకు కూడా ఆపరేటింగ్ చేయడం వచ్చి ఉండాలి. తర్వాత ఏంటంటే ప్రతి షాప్ దగ్గర కూడా 2 డ్రమ్ములు వాటర్ పెట్టుకోవాలి. 4 బకెట్లు శాండ్ బకెట్స్ 4 పెట్టుకునే ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఈ యొక్క షాప్ చుట్టూరు ఎలక్ట్రికల్ సేఫ్టీకి సంబంధించి.
పోలవరం ప్రభుత్వ సామాజిక వైద్యశాలలో జీఎస్టీ ధరల తగ్గింపుపై అవగాహన కార్యక్రమాన్ని ఆసుపత్రి కరెస్పాండెంట్ పి రాంబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఐటీడీఏ పీఓ శ్రీరాములు నాయక్ పాల్గొన్నారు. తొలుత ఆయన ప్రభుత్వ ఆసుపత్రి వార్డుల్లో వైద్యం అందుకుంటున్న రోగులకు పరామర్శించి వైద్యం అందుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. పోలవరం ప్రభుత్వ ఆసుపత్రిలో కళ్ల డాక్టర్, స్త్రీల ప్రసూతి డాక్టర్లను నియమించాలని ప్రజలు ప్రశ్నించగా ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకువెళ్తారని సానుకూలంగా స్పందించారు.
చిత్తూరు జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి జరిగిన అవమానాన్ని నిరసిస్తూ ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో దళితుల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. గ్రీన్ బోర్డు డైరెక్టర్ పల్లి శ్రీను మీడియాతో మాట్లాడుతూ దళితులతో పెట్టుకున్న ఏ పార్టీ మనుగడ సాధించలేదని, వైసీపీ ప్రభుత్వంలో అనేక రకాలుగా దళితులను అవమానపరిచారని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని అవమానపరిచినట్లేనని, ఎందుకు తగిన మూల్యం చెల్లించాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఏదైతే 2019 2024 వరకు దళితుల యొక్క ఓటు బ్యాంకు తోటి గద్దెనెక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ 5 సంవత్సరాల్లో కూడా దళితుల మీద దమనకాండ సృష్టించాడు. మరి ఆ రోజు ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ మరి ఉవ్వెత్తున ఉద్యమంతో దళితులకు రాష్ట్ర వ్యాప్తంగా అండగా నిలబడడం కూడా జరిగింది. మరి దళితుల మీద మహిళల పైన అనేక అత్యాచారాలు కూడా చేసిన ఘనత ఈ వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుంది. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో సస్యశ్యామలంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసే దిశగా, చిన్నాభిన్నం చేసే దిశగా కుల మతాలని రాగద్వేషాలను రెచ్చగొట్టి మతాల మధ్య చిచ్చుపెట్టి కులాల మధ్య చిచ్చుపెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ నుంచి సైకో ఆనందాన్ని పొందుతూ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసే దిశగా తన యొక్క పావులు కదుపుతా ఉన్నాడు. మరి దానికి ఉదాహరణే నిన్న దేవుళ్ళ పేరులో ఉన్నటువంటి భారత రాజ్యాంగ నిర్మాత ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని తగలబెట్టే దిశగా ఆ వైసీపీ దుండగులు చేసిన ప్రక్రియని కూడా మనం సోషల్ మీడియాలో చూసాం. మరి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉవ్వెత్తున ఉద్యమంలో ప్రజా సంఘాలు, దళిత సంఘాలన్నీ కూడా 25 పార్లమెంట్ పరిధిలో, ఈ 170 నియోజకవర్గాల పరిధిలో కూడా మరి రోడ్ల మీదకి వచ్చి మరి సైకో జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టి ఈ సైకో ఏదైతే భావజాలతో ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తల్ని, ఈ గోండాలను కూడా తుదిముట్టించే విధంగా కూటమి.
ఈ రోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో సంతోషంగా ఉండటాన్ని చూసి ఓర్చుకోలేని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అలజడులు సృష్టించడం కోసం తాడేపల్లి ప్యాలెస్ నుంచి వాళ్ళ అనుచరులకి, వైసీపీ నాయకులకి, నేతలకి డైరెక్షన్ ఇచ్చి ఈ రోజు మహనీయుడు అంబేద్కర్ గారి విగ్రహానికి నిప్పు పెట్టించి ఇక్కడ కుట్ర రాజకీయాలకి కుట్రలు చేయడానికి తెరలేపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. రాజ్యాంగం అన్నా కూడా, ప్రజాస్వామ్యం అన్నా కూడా ఏ మాత్రం లెక్కలేనటువంటి క్రూర స్వభావి జగన్ రెడ్డిని, అలాగే ఆ మహనీయుని విగ్రహానికి నిప్పు పెట్టినటువంటి వైసీపీ నేతల్ని కూడా ఈ రోజు సభ్య సమాజం వెలివేయాలి. ఈ రోజు రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 5 సంవత్సరాలు కూడా అతని పాలనలో ఎంతో మంది దళితుల మీద, వేల కొద్ది దళితుల మీద దాడులు జరిపించాడు. దగ్గర దగ్గర 200 మంది దళితుల్ని హతమార్చారు, హత్యలు చేసి. ఒక దళిత ఓట్ బ్యాంక్ తో అప్పుడు 2019లో అధికార
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.